Welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక శుభవార్తను అయితే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా మరొకసారి rythu bandhuకు సంబంధించి ఇన్ని ఎకరాల వారికి డబ్బులు అయితే వేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఎన్ని ఎకరాల వారికి డబ్బులు పడుతున్నాయి ఏంటనే వివరాలని కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు గతంలోనే మనకు rythu bandhuకు సంబంధించి ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున అయితే డబ్బులు అయితే విడుదల చేశారండి. ఇక ఈ డబ్బులు విడుదలైనప్పటికీ కూడా చాలామంది రైతులకైతే డబ్బులు జమ కాలేదు. ఇక అటువంటి వారందరికీ కూడా మరొకసారి డబ్బులు జమ చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులు వేస్తామని చెప్పడం జరిగింది. అది కూడా కేవలం ఐదు ఎకరాల వారికి మాత్రమే rythu bandhu సాయాన్ని అందిస్తామని చెప్పడంతో కేవలం ఐదు ఎకరాల వారికి మాత్రమే rythu bandhu సాయాన్ని జమ చేయడానికి ఏర్పాట్లు అయితే జరిగాయి. ఇక ఇందులో భాగంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరొకసారి ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున ఐదు ఎకరాల వారికి మాత్రం డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఇక ఐదు ఎకరాల వారికి ఇరవై ఐదు వేల రూపాయలు అయితే జమ చేస్తున్నట్లు కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పింది. కాబట్టి ఒకసారి రైతులు బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోవాలని, ఐదు ఎకరాల వారికి ఇరవై ఐదు వేల రూపాయలు మరొకసారి జమ అవుతున్నాయని చెక్ చేసుకోండి మీ బ్యాంకు ఖాతాలను కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికి రైతులకు సంబంధించి rythu bandhu పథకానికి సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది.